గంగరాజు, ఊరు మధ్య జరగాల్సిన ఈ పంచాయతీని ఊరు చివర ఉన్న ఈ గుళ్ళో పెట్టించావు. అసలు నీ ఉద్దేశం ఏంటి?
అబ్బే, వేరే ఉద్దేశమే లేదండి. ఒక పవిత్రమైన విషయం గురించి పంచాయతీ జరగాలి కాబట్టి ఈ పవిత్రమైన ప్లేస్ లో పెట్టించా.
అలాగైతే ఆ పవిత్రమైన విషయం ఏంటో నాన్చుకుంటా తొందరగా చెప్పు. జనమంతా పనులు మనకొచ్చారు.
చెప్పచ్చు అనుకోండి, కానీ అతను ముద్ద రావాలి కదా, అందుకే ఎయిటింగ్. ఏరా కబురెట్టావా?
ఆ మన అప్పిగాని పంపించాను, దగ్గరుండి తీసుకురారా అని. ఈ పాటికి వచ్చేస్తుంటారు.
వాళ్ళొచ్చే లోపు సరిగ్గా పదిహేనేళ్ల క్రితం ఇదే గుళ్ళో జరిగిన ఒక పంచాయతీలో ఇదే రాయుడు గారు ఇచ్చిన ఒక పవిత్రమైన తీర్పుని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇదే న్యాయం.
ఏమిట్రా అన్యాయం? తాళి కట్టిన పెళ్ళం ఉండగా ఇంకో అమ్మాయి మెడలో తాళి కట్టడం న్యాయమా?
ఆహాహా, తాళి కట్టిన మా తమ్ముడు తప్పైతే మరి కట్టించుకున్న ఈవిడి గారి సంగతి ఏంటంట చెప్పండి. సొంతూరు కన్నా పరాయుడిది ఎక్కువైపోయిందా మీకు?
ఏమమ్మా, అతని చేత ఇష్టపడే తాళి కట్టించుకున్నావా?
అవునండి.
అయ్యన్నారుగా.
ఈయన తనకు పెళ్లి అవలేదని, వెనక ముందు ఎవరు లేరని నన్ను నమ్మించి నాకు తాళి కట్టాడండి.
అంటే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అంతేగా?
అవునండి.
ఆహా, అట్టగా అయితే దానికి సాక్షులు ఎవరమ్మా?
మా ఊరి పెద్దలందరూ ఉన్నారండి.
అవునండి, మా కళ్ళ ముందే జరిగింది.
విన్నావుగా? ఏమమ్మా, ఆవిడతో సవితిగా కాపురం చేయడానికి నీకు ఇష్టమేనా?
నేను చావునైనా చస్తాను గాని సవితిగా మాత్రం బ్రతకనండి.
అదే నీ నిర్ణయమా?
అవునండి.
సరే, నేనిచ్చే తీర్పు వినండి. ఈ గడిచేటి గంగరాజు లింగరాజు వాళ్ళ ఉమ్మడి ఆస్తిలో వంచన చేయబడ్డ ఈ అమ్మాయి బ్రతుకు తెరువు నిమిత్తం పది ఎకరాలు
రాసిమ్మంటారు. స్టాంపు కాగితాలు తెచ్చుకో అమ్మా. మీ అబ్బగారు రాసిన ముల్లి మా దగ్గర ఉంది. నేను మా తమ్ముడు ఏలు ముద్రలు వేసేస్తాం. ఏంటే ఇది మేము మా అబ్బా తొంటి కాళ్ళు తొంటి చేతులు వేసుకుని కష్టపడి చెమటోర్చి సంపాదించిన సొమ్ము. ఇందులోంచి పది ఎకరాలు కాదు కదా, పది అంగుళాలు ఇవ్వడానికి కూడా నేను ఒప్పుకోను.
ఏ నువ్వు ఒప్పుకునేదంటాయా అయ్యగా తీర్పిచ్చాక?
ఎవడికి రాయి గారు నాకు శిక్ష చేయడానికి వాడేవాడు రా. ఏయ్, నా బతుకు నా ఇష్టం. ఏయ్, ఈ విషయంలో ఎవడన్నా జోక్యం చేసుకున్నాడో పుచ్చలగిరిపోతాయి.
ఎంత మాటలు నీకు అనిపించేసిందా? అయ్యా రాయుడు గారు, మా వాడు తెలియక మిమ్మల్ని ఏవేవో అనేసాడండి, దయించండి, క్షమించండి.
వాడు తిట్టింది నన్ను కాదు గంగరాజు, ఈ ధర్మపీఠాన్ని. వాడు అవమానించింది ధర్మదేవతను. అందుకే వాడికి గుండు కొట్టించి గాడిద మీద ఎక్కించి ఊరేగించాలి. ఆ అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు పది ఎకరాలు మనవర్తిగా రాసివ్వాలి. ఈ ఊరి కట్టుబాటుకు విరుద్ధంగా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నందుకు ఈ ఊరి నుంచి బహిష్కరించాలి. ఇది ఈ ఊరి పెద్దగా నేను ఆ గడిచేటి లింగరాజుకు విధిస్తున్న శిక్షలు.
అయ్యా రాయుడు గారు, నన్ను మా తమ్ముడి నుంచి ఏం చేయబాకండి. కావాలంటే ఈ పిల్లకి పది ఎకరాలు ఇచ్చేస్తాం. మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు వేసిన శిక్ష రద్దు చేసేయండి.
ఒకసారి ఇచ్చిన తీర్పులో మార్పు ఉండదు. శిక్షలు అమలుపరచండి.
గుర్తొచ్చింది కదండి, మర్చిపోవడానికి ఇదేమన్నా మామూలు సంఘటన? ఆ రోజున మా తమ్ముడు పెళ్ళా ఉండంగా ఇంకో దాన్ని కట్టుకున్నాడు అన్న చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష చేశారు.
అది చిన్న తప్పు ఎలాగవుతుంది?
ఆ పోనీ మీరు అనుకున్నట్టుగా అది పెద్ద తప్పే అనుకోండి. మరి ఆ రోజున మా తమ్ముడు చేసిన అదే నేరాన్ని ఈ రోజున ఈ ఊళ్ళో ఇంకొకడు చేశాడు.
ఇంకొకటి చేశాడా? ఎవడవాడు?
ఎవడు అన్నది పక్కన పెట్టండి, ముందు నాకు మొక్క చెప్పండి. రోజులు మారాయి అన్న కారణంగా మీ తీర్పులో ఏం మార్పు ఉండదు కదా?
ముమ్మాటికి ఉండదు. తప్పు చేసిన వాడిని వదిలేస్తే అందరూ వాడిని అనుసరిస్తారు. అందుకని ఆ తప్పు నువ్వు చేసినా నేను చేసినా చివరికి పైన ఆ దేవుడే చేసినా శిక్ష అనుభవించక తప్పదు.
పాపం పైన ఉన్న దేవుణ్ణి ఎందుకులేండి డిస్టర్బెన్స్ చేయటం. ఎనే కక్కేస్తున్నా అని సాకింగ్లు మాత్రం ఇవ్వకండి. ఆ తప్పు చేసింది ఎవరో కూడా కాదు, మన మధ్యలో తిరుగుతున్న మీ దేవుడే.
ఏమిటయ్యా గంగరాజు నువ్వు మాట్లాడేది? పెళ్ళంటేనే ఆవిడ దూరం పారిపోయే దేవుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా? నీకేనా పిచ్చెక్కిందా?
ఆ ప్రస్తుతానికి మా అబ్బా కొడుకులకి పిచ్చి ఎక్కింది. ఆ దేవుడు దిగిన తర్వాత నిజం బయటపడింది కదా, అప్పుడు ఎక్కుద్ది ఈ ఊళ్ళో వాళ్ళందరికీ పిచ్చి. ఎరా కొడక, ఆ సర్వేశ్వర కూతురు కూడా కబురు చేసావా?
ఓ
గంగరాజు, మన ఊరు గొడవలోకి వాళ్ళెందుకు లాగుతావు?
వాళ్ళని నేను లాగడం ఏంటండి బాబు, వాళ్ళంతటా వాళ్ళే కొడపు రడ్డమ్మో అంటే కుసేరావలమ్మా అంటూ ఫీల్డ్ లోకి ఎంటర్ అయిపోయి టోటల్ పిక్చర్ లోనే సెంట్రల్ అట్రాక్షన్ అయిపోయారు.
ఆ అరుగో మాటల్లోనే వచ్చేస్తున్నారు.
ఆహా, నారీ నారీ నడుము మురారి.
ఏంటి తాతయ్య మమ్మల్ని ఎందుకు పిలిపించావు?
హలో ఎక్స్క్యూజ్ మీ, పిలిపించింది మీ తాతయ్య గారు కాదు, నేను.
నువ్వా?
ఏ ఆహా, తమరు చేసిన గొప్ప పనికి శాలువా కప్పి సన్మానం చేద్దామని.
ఎందుకురా? నేనేం గొప్ప పని చేశాను?
అయితే తప్పుడు పని చేసావా?
రేయ్, తప్పుడు మాటలు మాట్లాడమంటే చెప్పుచ్చు కొడతారు. తప్పుడు. ఈ దేవుడు ఎప్పుడు తప్పు చేయడురా.
ఆహా, మరైతే రెచ్చిపోయి వాళ్ళిద్దరినే పెళ్లి చేస్తున్నావు, ఆ తప్పుడు పని కాదైతే. అయ్య బాబోయ్.
ఏమన్నావురా?
రే దేవుడు,
హలో శాంతమ్మ, ఓల్డాను ఓల్డాను, అలా సైడ్ అయిపోతే ఎలాగా? అసలు సెంటర్ ఫిగర్ నువ్వే కదా. ఏది నీ మెల్లో ఉన్న ఆ లైసెన్స్ బిళ్ళ తీసి మా అందరికి ఒకసారి సీపెట్టు. చూడమ్మయ్యా, నువ్వా పెద్దింటి పిల్లవి, మా అడంగుని పిలిచి బలవంతంగా దాన్ని బయటికి తీయించావనుకో, అదంత మర్యాదగా ఉండదు. మరి అంత ఫీల్ అవ్వకమ్మా, తప్పదు.
ఇప్పుడు చెప్పు, దీన్ని కట్టింది ఎవరు?
నేనే కట్టించుకున్నాను.
నువ్వు కట్టించుకున్నావు సరే, దీన్ని నీ మెల్లో కట్టింది ఎవరు?
నేనే. ఏ
Thanks. ఇంకా పోతే నెక్స్ట్ నువ్వు కూడా సీపెట్టమ్మా. మరొద ఆవిడ చెప్పిన డైలాగ్ నీకు కూడా మళ్ళీ చెబితే బాగుండదు. సీపెట్టు సీపెట్టు సీపెట్టు.
వీరి వీరి గుమ్మడి పండు ఇది కట్టిందేవారు?
అది నేనే కట్టాను.
అమ్మయ్యా, అదండి ఎసయం. అయ్యా రాయుడు గారు, ఇప్పుడు తమరి పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది పిచ్చెక్కింది ఎవరికో. కాబట్టి ఇంకా మీరు ఆలస్యం చేయకుండా ఆ సత్యత వెంటనే అమలు జరిపించేయండి. ఓ పని జరిగిపోయినట్టుంటది.
ఏరా దేవుడు, ఇదంతా నిజమేనా?
వాళ్ళ మెళ్ళో బలంతాడు కట్టిన మాట నిజమే, కానీ దేవుడి సాక్షిగా నేను వాళ్ళని పెళ్లి చేసుకోలేదు.
బలానికి టానిక్కులు ఇస్తారు కానీ తాళ్ళు కట్టానంటాడంటండి బాబు. అయ్యా, ఈ దేవయ్యకి ఏం అర్థమై సాదు కానండి, ఆ సత్య చేసేసేయండి.
సరే, మన ఊరి కట్టుబాటుకు విరుద్ధంగా ఇద్దరిని
ఆగండి అయ్యగారు, తొందరపడి అమాయకుణ్ణి శిక్షించకండి.
దుర్గమ్మ!
ఇలా పంచాయతీలో మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి అయ్యా. కానీ అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ దేవుణ్ణైనా ఎదిరించమని తమరే చెప్పారు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? గుళ్ళోకెళ్ళా దేవుణ్ణి ఎదిరించు. అంతేగాని మదర్ సెంటిమెంట్ తో తప్పు చేసిన ఈ దేవుణ్ణి సమర్థించావంటే ఈ ఊరూరు కాదు.
నిజమే గంగరాజు గారు, ఈ ఊరు ఊరుకోదు. ఎందుకంటే ఈ ఊళ్ళోనే దొరికి మనందరి ముందు కళ్ళు తెరిచి ఊళ్ళో అందరి తలల్లో నాలుగులాగా పెరిగాడు కదా వీడు. అందుకే ఈ ఊరు ఊరుకోదు. వీడికి ఊహ తెలిసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరికైనా ఉపకారమే తప్ప అపకారం చేయలేదు కదా వీడు. అందుకే ఈ ఊరు ఊరుకోదు. ఈ ఊరి తల్లుల పాలు తాగి పెరిగినందుకు ఒక పెద్ద పాలేరులాగా ఊళ్ళో అందరికీ ఊడిగం చేస్తూ వాళ్ళ రుణం తీర్చుకోవాలని చూస్తున్నాడు కదా వీడు. అందుకే అందుకే బాబు ఈ ఊరు ఊరుకోదు.
ఆ ఇంక చాలా ఆపు తల్లి. ఇందాక నుంచి నీ పెంపుడు కొడుకు గొప్పతనం గురించి ఓ డప్పు కొట్టుకుంటున్నావు. ఆడెవడెవడికో సాయం చేస్తే నాకేంటి? ఆ నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎంత ఇదిగో ఎంత సాయం చేయలేదు, నేను చేయించుకోలేదు.
ఏమిటి, నీకేమీ చేయలేదా?
సత్యం.
ఒక్కసారి గతాన్ని గుర్తు తెచ్చుకో గంగరాజు. ఆ రోజుడే గనక తన ప్రాణాలకు తెగించి గండిపడ్డ చెరువుకు అడ్డుపడి ఉండకపోతే ఈ ఊళ్ళో ముందుగా కొట్టుకుపోయి ఉండేది నీ కొంపే. ఆ రోజు నా బిడ్డ ఆ పని చేసి ఉండకపోతే ఈ రోజు తీర్పు వినడానికి వీళ్ళు ఉండేవాళ్ళు కాదు, శిక్ష వేయడానికి పంచాయతీ ఉండేది కాదు.
రాయుడు గారు, ఈ ఊరు నుంచి దేవుణ్ణి వెలివేయడానికే మీరు నిర్ణయించుకుంటే అలాగే చేయండి.
కానీ ఈ దేవుణ్ణి వెలివేసే ముందు ఇంకో నలుగురిని ఊరి నుంచి వెలివేయాల్సి ఉంటుంది.
ఇంకో నలుగురా? ఎవరమ్మా వాళ్ళు?
ఈ ఊరికి తూర్పున ఉన్న, ఉత్తరాన ఉన్న, దక్షిణాన ఉన్న, ఊరు చివరినున్న ఈ వీళ్ళందరూ రెండు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్లే, ఇద్దరు భార్యలు ఉన్నవాళ్లే.
అయ్యి బాబాయ్ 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 బాబాయ్, ఎంత గొప్ప లాజిక్ లాగేసిందండి పట్నం పిల్ల. చూడమ్మా, వాళ్ళంతా దేవుళ్ళు, అవతార పురుషులు. దేవుడు అని పేరు పెట్టుకున్నంత మాత్రంతో ఈడు దేవుడైపోడు. అయ్యా
నువ్వా గంగరాజు? చూడమ్మా, దేవుళ్ళకి మనుషులకి సామ్యమా
ఉంది రాయుడు గారు. అందరూ దేవుళ్ళకు పూజలు చేస్తారు, నైవేద్యాలు పెడతారు, కోరికలు కోరతారు. కనిపించని ఆ దేవుడు ఏనాడైనా వీళ్ళ కోరికలు తీర్చాడో లేదో నాకు తెలియదు గాని ఈ దేవుడు మాత్రం దేవుడు అని పిలవగానే వాళ్ళు తన వాళ్ళు కాకపోయినా, తనకి ఏ సంబంధం లేకపోయినా, తనకేంటి అన్న ఆలోచన లేకుండా అందరికీ సహాయం చేసే పెద్ద మనసున్నవాడు. అలాంటి మనసున్న మనిషి కంటే నా దృష్టిలో ఏ దేవుడు గొప్ప కాదు. అటువంటి ఈ దేవుణ్ణి ఊరి నుంచి వెలివేయడం న్యాయమా? మీరే చెప్పండి.
నువ్వాగక్క. రాయుడు గారు, ఆ రోజు గంగరాజు గారి తమ్ముడికి శిక్ష వేసినప్పుడు పంచాయతీకి ఎవరు కంప్లైంట్ చేశారు?
ఈ గంగరాజు మరణాలు.
ఇప్పుడు దేవుడి మీద కంప్లైంట్ చేసింది ఎవరు?
మీ మీ మీ
దేవుడు కట్టుకున్నది మమ్మల్ని, కంప్లైంట్ చేయాల్సింది మేము. మధ్యలో నువ్వెవరు? మాకు చుట్టవా బంధువా?
హలో మేడం, ఒక బాధ్యత గల పౌరుడిగా, as a citizen of this village గా మా డాడీకి వెయిట్ రైట్ ఎప్పుడు ఉంటాయి.
ఇది విలేజ్ సమస్య.
అయ్యా.
Shut up.
Up.
ఇది మా పర్సనల్ విషయం. ఒక భార్య ఉండగా ఆమె అంగీకారంతో ఇంకో పెళ్లి చేసుకోవచ్చని చట్టంలోనే ఉంది. అతన్ని పెళ్లి చేసుకున్న మా ఇద్దరికీ లేని అభ్యంతరం నీకెందుకు?
ఇదిగో మళ్ళీ మీరు కూడా పెళ్ళంటారు. అసలు మీకు నాకు ఏ సంబంధం లేదంతే. నేను పోతున్నాను.
అర్రే, వెళ్ళిపోతానండి.
ఒరేయ్ దేవుడు,
ఈ ఊరికి నాకు ఏ సంబంధం లేదు. నేను అసలు వాళ్ళని పెళ్లి చేసుకోలేదు.
చూడమ్మా, చట్టం ఏం చెప్పినా మా ఊరికి కట్టుబాటు అంటూ ఒకటి ఉంది. దాన్ని గౌరవించటం మా ధర్మం. అది మీరి
క్షమించండి రాయుడు గారు, మీరు దేవుణ్ణి వెలివేయడానికి నిర్ణయించుకుంటే మేమందరం ఈ ఊరినే వెలేయాల్సి ఉంటుంది.
అయ్యగారు, దేవుడు లేని ఊళ్ళో మేము ఉండలే.
అవునయ్యా, ఉండలేము.
మమ్మల్ని క్షమించండి.